సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గ్రాండ్ గా ముగిసిన అంబానీ రాధికల పెళ్లి వేడుకలు. స్నేహితులకు అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చిన అనంత్ అంబానీ. దాదాపు 2 కోట్ల విలువైన చేతి గడియారాలు గిఫ్ట్. లగ్జరీ హ్యాంపర్ల వీడియో షేర్ చేసిన అతిథులు. వైరల్ గా మారిన 2 కోట్ల వాచ్ వీడియో. ఆకాశమే హద్దుగా స్వర్గంలో జరుగుతుందా పెళ్లి అన్నట్లు ప్రపంచమే ఆశ్చర్యపోయేలా జరిగాయి ప్రముఖ పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ, వ్యాపారవేత్త వీరేన్ మర్చెంట్ కుమార్తె రాధికా మర్చెంట్ల పెళ్లి వేడుకలు. అయితే తన పెళ్లికి వచ్చిన స్నేహితులకు అదిరిపోయే షాక్ ఇచ్చాడు అనంత్ అంబానీ. తన రేంజ్కు తగ్గట్లుగానే దాదాపు 2 కోట్ల విలువైన చేతి గడియారాలు గిఫ్ట్గా అందించాడు. అతిథులు వాళ్ళకిచ్చిన లగ్జరీ హ్యాంపర్ల వీడియోలను షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అంబానీ పెళ్ళంటే ఎంత గ్రాండ్ గా ఉంటుందో ఈ ఫోటోలు, వీడియోలు తెలియజేస్తున్నాయి. ఈ అద్భుతమైన బహుమతి అంబానీ వివాహం గొప్పతనాన్ని నొక్కి చెప్తుంది. వారి వేడుకలు గుర్తుగా ఈ అసాధారణ బహుమతులు చిహ్నంగా ఉంటాయి. షారూఖ్ ఖాన్, రణ్వీర్ సింగ్ సహా తన వరుడి తరపు స్నేహితుల బృందానికి వీటిని బహుమతిగా ఇచ్చారు అనంత్ అంబానీ. ఈ వాచీలో 41 mm 18 క్యారెట్ల పింక్ గోల్డ్ కేస్ 9.8 mm మందంతో ఉంది. Sapphire stone, crystal bank, scroll long crown ఉన్నాయి. ఇందులో pink gold tone dial, blue కౌంటర్లు, పింక్ గోల్డ్తో పొదిగిన గంటలకు సంబంధించిన మార్కింగ్, ప్రకాశవంతమైన కోంటింగ్తో రాయల్ ఓక్ ముళ్ళు ఉన్నాయి. ఈ గడియారంలో పింక్ గోల్డ్ టోన్ ఉన్న ఇన్నర్ బేజేలు, manufacturing calibre 5134, self winding movements ఈ వాచ్కి ఉన్నాయి. అంటే పూర్తిగా ఆటోమేటిక్ వాచ్ అన్నమాట. ఇది వారం, రోజు, తేదీ, ఖగోళ చంద్రుడి వివరాలు, నెల, లీఫ్ సంవత్సరం, గంటలు, నిమిషాలను చూపించే శాశ్వత క్యాలెండర్ను కలిగి ఉంటుంది. ఇది 40 గంటల బ్యాటరీ పవర్ రిజర్వర్ కలిగి ఉంది. ఇక అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహానికి బాలీవుడ్ ప్రముఖులు బ్రహ్మరథం పట్టారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.